ఆ తర్వాత ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ సో ప్రొఫెషనల్గా హైదరాబాద్లో కంప్యూటర్స్లో పనిచేస్తూ ఉంటుండగా రెండు వేల పదకొండవ సంవత్సరంలో ప్రభు తన సేవకు నన్ను పిలువుగా మరి పనిచేస్తున్నటువంటి పనికి రిజైన్ చేసి సంపూర్ణ సేవకై నన్ను నేను తెచ్చుకున్నాను. అప్పటి నుంచి ప్రభు తన కృపచేత బలపరిచి ఆయా స్థలాలలో వాడుకుంటూ రక్షింపబడవలసిన ఆత్మలు సువార్త ప్రకటన ద్వారా సంఘములో చేర్చబడుటకు, అలాగే సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు విశ్వాసమందు స్థిరపరచబడగలుగుటకు ప్రభు బలపరిచి వాడుకుంటూ ఉన్నారు. కాబట్టి పరిచర్య నిమిత్తమై, ఆరోగ్యము నిమిత్తమై అందరూ ప్రార్థించాల్సిందిగా ప్రభు నామంలో కోరుతూ ఉంటూ ఉన్నాను. ఈ ఉదయకాలంలో మన ధ్యానము నిమిత్తం పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనము చదువుకుందాం. పద్నాలుగవ వచనం,
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
కాగా మీరు విధేయులకు పిల్లలై
కాగా మీరు విధేయులగు పిల్లలై
మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన
మీ పూర్వపు అజ్ఞాన దశలో
మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక
మీకుండిన ఆశలననుసరించి ప్రవర్తింపక
మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి. చదవబడిన ఈ మాటలను దేవుడు మన ఆత్మల క్షేమమై దీవించి ఆశీర్వదించులాగున తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుని స్వరక్తము ద్వారా సంపాదించబడినటువంటి ఈ స్థానిక సంఘములో మేము ఇలాగూ చేరి మీ నామ సంకీర్తనము చేయడానికి మీరు అనుగ్రహించిన సమయానికై వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. పాటల ద్వారా మీరు మహిమపరచబడ్డారు. మీ మాటలు వినాలని ఆశతో మేమందరము మీ సన్నిధిలో చేరి ఉంటూ ఉన్నాం.
ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరచే గొప్ప దేవుడవు. మీ మాటలు రెండంచులు కలిగినటువంటి ఖడ్గము, అవి మూల్గులను ఎముకలను విభజించునంతగా దూరిపోయేటటువంటివి. ఈ ఉదయకాలం మీ మాటలతో మమ్మలను దర్శించండి. వినే చెవులు, గ్రహించే హృదయం, లోబడి నడుచుకునే మనస్సును మాకు దయచేయమని మీ సన్నిధిలో మొరపెడుతూ ఉంటూ ఉన్నాం. సత్యములను గ్రహించున్నట్లుగా మనోనేత్రములను తెరువమని మీ సన్నిధిలో మొరపెడుతూ ఉంటూ ఉన్నాం. ప్రతి విధమైన అపవాది క్రియలను లయపరచండి. మీ నామమునకే మహిమను కలిగించుకునమని మరొకసారి బలహీనుడనైన నన్ను మీ బలిష్టమైనటువంటి హస్తాలకు అప్పగించుకుంటూ ఈ మనవులు మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచూ ఉంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియులరా, చదవబడినటువంటి వాక్య భాగము చాలా పరిచయమైనటువంటి వాక్య భాగమే. పరిశుద్ధతను గూర్చి మనము ఈ వచనములో గమనించగలం. కానీ పరిచయముగా ఈ ఆ గ్రంథాన్ని చూచినట్లయితే మొదటి రెండు అధ్యాయాలలో అపోస్తలుడైనటువంటి పేతురు ఆ సంఘములో లేక చెదిరినటువంటి విశ్వాసులకు ఉండవలసిన బాధ్యతలను గురించి ఈ అధ్యాయాలలో వ్రాస్తూ ఉంటూ ఉన్నాడు. చెదిరినటువంటి విశ్వాసులకు ఉండవలసినటువంటి బాధ్యతలు. ఇక్కడ ఈ పత్రికను మనము గమనించినట్లయితే ఈ చెదిరినటువంటి విశ్వాసులు ఆయా ప్రాంతాలలో నివసిస్తూ ఉంటుండగా వీరు అనేకమైనటువంటి శ్రమల గుండా, ఇబ్బందుల గుండా వెళ్తూ ఉన్నారు. ఈ శ్రమలలో ఉన్నటువంటి ఈ విశ్వాసులను ప్రోత్సాహపరచడానికే, వారి బాధ్యతలను గుర్తు చేయడానికే వ్రాయబడినటువంటి పత్రిక అయ్యుంటూ ఉన్నది. ఎవరికి వ్రాయబడింది? చెదరినటువంటి విశ్వాసులకు. చెదరగా వీరికి ఏమున్నాయి? వారి జీవితంలో శ్రమలున్నాయి. కాబట్టి శ్రమల గుండా వెళ్తున్నటువంటి ఈ విశ్వాసులను ప్రోత్సాహపరచడానికి వ్రాయబడినటువంటి పత్రిక.
వారు బాధ్యతలను గుర్తు చేస్తున్నటువంటి పత్రికగా మనము ఇక్కడ గమనించగలం. చూడండి, ఇక్కడ నాలుగు ప్రత్యేకమైనటువంటి బాధ్యతలను మనము గమనించగలం. మనము చదువుకున్నటువంటి మొట్టమొదటిది మొట్టమొదటిది బాధ్యత ఏమిటి అంటే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఇది వ్యక్తిగతమైనటువంటి బాధ్యత. It is personal responsibility. రెండవదిగా మనము చూచినట్లయితే ఇరవై రెండవ వచనము నుంచి చూడండి. ఇరవై రెండవ వచనము నుంచి, మీరు
మీరు క్షయబీజము నుండి కాక
క్షయబీజము నుండి కాక
శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా
శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా
అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక
అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక
నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు
నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు
మీరు సత్యమునకు విధేయులవుట చేత
మీరు సత్యమునకు విధేయులవుట చేత
మీ మనసులను పవిత్రపరుచుకొనిన వారై ఉండి
మీ మనస్సులను పవిత్రపరుచుకునిన వారయుండి
ఒకనినొకడు హృదయపూర్వకముగాను
ఒకరినొకడు హృదయపూర్వకముగాను
నిష్కపటముగాను ప్రేమించుడి.
మిక్కటముగాను ప్రేమించుడి. చాలండి ప్రియులరా, ఇక్కడ రెండవ బాధ్యతను మనము గమనించగలం. The responsibility towards your brethren. నీ సహోదరుని పట్ల నీకుండవలసిన బాధ్యత. మొదటిది వ్యక్తిగత బాధ్యత, రెండవది నీ సహోదరుని పట్ల నీకుండవలసిన బాధ్యత. మూడవదిగా రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు నాలుగు ఐదు వచనాలు. మనుష్యుల చేత విసర్జింపబడినను
దేవుని దృష్టికి ఏర్పరచబడినయు
దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు
అమూల్యమును సజీవమునైన రాయియగు
అమూల్యమును సజీవమునైన రాయియగు
ప్రభువునొద్దకు వచ్చిన వారై
ప్రభువునొద్దకు వచ్చిన వారై
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా
దేవునికి అను అనుకూలమగునకు
దేవునికి అనుకూలములగు
ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు
ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
మీరును సజీవమైన రాళ్ల వలె నుండి
మీరును సజీవమైన రాళ్ల వలె నుండి
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఉన్నారు. ప్రియులరా, ఇక్కడ మూడవ బాధ్యత రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ గాడ్. దేవుని పట్ల మనకుండవలసినటువంటి బాధ్యత ఏమిటి? ఆ బాధ్యత అంటే ఆత్మ సంబంధమైన బలులు అర్పించుట అనే మాటను మనము గమనిస్తూ ఉన్నాం. మొదటిది వ్యక్తిగతమైనది, రెండవది నీ సహోదరుని పట్ల, మూడవది దేవుని పట్ల, నాలుగవది రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను
తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును,
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును,
పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఇది నాలుగవ బాధ్యత. ఏమిటి ఇక్కడ పనేమిటి? చేయవలసిన పనేమిటి? ఆయన గుణాతిశయములను ప్రచురము చేయుట. ఎవరికి ప్రచురము చెయ్యాలి? లోకానికి. కాబట్టి లోకం పట్ల మనకున్నటువంటి బాధ్యత. నాలుగు బాధ్యతలు. ఈ నాలుగు అర్థమైనాయి అంటే నేను సందేశం ముగించవచ్చు. కాబట్టి గమనించండి, మొట్టమొదటిది ఏమిటి?
వ్యక్తిగత బాధ్యత,
వ్యక్తిగతమైన బాధ్యత. ఆ రెండవది నీ సహోదరుని లేక సహోదరునికే కాదు, నీ సహోదరి పట్ల నీకుండవలసిన బాధ్యత.
సహోదరుని మీద బాధ్యత,
మూడవది దేవుని పట్ల నీకుండవలసిన బాధ్యత.
దేవుని పట్ల.
నాలుగవది లోకము పట్ల మనకుండవలసిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ వరల్డ్. ఆయన గుణాతిశయములను ప్రచురము చేయుట. కాబట్టి ప్రభు చిత్తమైతే ఈ నాలుగి ఈ నాలుగింటిని ఈ సెషన్స్లో ఈ వివరించాలని ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాను. కాబట్టి ప్రార్థన పూర్వకంగా ఈ మాటలను వినడానికి మనము ప్రయత్నము చేద్దాం. ప్రియులరా, పరిచయములో మనము గమనించాం చెదరిపోయినటువంటి విశ్వాసులు ఎందుకు చెదరిపోతూ ఉన్నారు, ఎందుకు చెదరిపోతూ ఉన్నారు అనేది మనము గమనించినట్లయితే కొన్ని కారణాలను మనము గమనించగలం. చూడండి, అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని గమనిస్తే అక్కడ ఆదిమ సంఘము కూడా చెదరిపోతున్నట్లుగా మనము గమనించగలం. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం.
ఆ కాలమందు ఆ కాలమందు యెరూషలేము సం యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున
అపోస్తలులు తప్ప అందరూ
అపోస్తలులు తప్ప అందరూ
అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయిరి
యూదయ సమరయ దేశముల యందు చెదరిపోవడానికి ఒక కారణమేమిటి?
చెదిరిపోయిరి
చెదరిపోవడానికి కారణమేమిటి?
హింస.
హింస కలిగినందున. ప్రియులారా గమనించండి, ఆదిమ సంఘము యెరూషలేము, యూదయ, సమరయ, ఆ తర్వాత భూదిగంతముల వరకు వ్యాపించవలసినటువంటి సంఘం. ఇదిగో వారు పరిశుద్ధాత్ముని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన తర్వాత వారు ఇంకా యెరూషలేములోనే కూడుకుంటూ ఉన్నారు. యెరూషలేములో నుంచి సువార్త బయటకు వెళ్ళడము లేదు. కాబట్టి ఎప్పుడైతే యెరూషలేములో సంఘమునకు హింస కలిగిందో అప్పుడు యెరూషలేములోనున్నటువంటి విశ్వాసులంతా ఏమైపోయారు? చెదరిపోయారు. ఆయా ప్రాంతములలో వెళ్ళి నివాసం చేస్తూ ఉన్నారు. కాబట్టి హింస ద్వారా సంఘము ఆయా ప్రాంతములకు వ్యాపించింది, సువార్త ఆయా ప్రాంతములకు వ్యాపించినట్లుగా మనము గమనించగలం. కాబట్టి సంఘము విస్తరించడానికి దేవుడు ఉపయోగించినటువంటి ఒక విధానం ఏమిటి అంటే హింసగా మనము దేవుని వాక్యములో గమనించగలం. అలాగే ఇక్కడ కూడా హింస ద్వారా అనేక ప్రాంతములకు సువార్త వ్యాపించినట్లుగా ఈ వాక్య భాగములో మనము గమనించగలం. కాబట్టి ఆ ఆయా ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి విశ్వాసులు శ్రమల గుండా వెళ్తూ ఉన్నారు. ఇదిగో వారి జీవితాలలో హింసలు ఉంటూ ఉన్నాయి. అందుకే ఈ పత్రికలో ఎక్కువ సార్లు శ్రమలను గూర్చినటువంటి ఆ మాటలను మనము గమనించగలం. గమనించండి, ఆ మొదటి అధ్యాయము ఆ పదవ వచనం లేక ఆరవ వచనం. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు, గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత
కానీ అవసరము నానా విధములైన శోధన ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుతున్నది.
ప్రస్తుతము ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుతున్నది. ప్రియులరా, ఈ మాటను అమ్మ జాగ్రత్తగా విను. అమ్మ అమ్మ తర్వాత మాట్లాడుకుందాం, మీరు జాగ్రత్తగా వినాలి. మీకోసం కదా మీటింగు, మా కోసం కాదు. కాబట్టి వినండి, గమనించాలి. ఇక్కడ శ్రమలు శ్రమలను గురించి అపోస్తలుడైనటువంటి పేతురు వ్రాస్తూ ఉన్నాడు. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. ఎందువలన అంటే ముందు భాగంలో, ముందు వచనాలలో దానిని గురించినటువంటి వివరణ మనము గమనించగలం. మనకు కలిగినటువంటి నిరీక్షణ, జీవముతో కూడిన నిరీక్షణ, మనకు కలిగినటువంటి స్వాస్థ్యము అది అక్షయమైనది, అది నిర్మలమైనది, వాడబారనిదైన స్వాస్థ్యము మనకు కలిగింది అని తెలియజేస్తూ శ్రమలను గురించినటువంటి కొన్ని సంగతులు ఇక్కడ వ్రాస్తూ ఉన్నాడు. ప్రాముఖ్యంగా నాలుగు సంగతులు మన జీవితంలో శ్రమలు ఎందుకు వస్తాయి అనే దానిని పేతురు వివరిస్తూ ఉన్నాడు. చూడండి, నాలుగు ప్రాముఖ్యమైనటువంటి సంగతులు. ఇందువలన మీరు ఆ మిక్కిలి ఆనందించుచున్నారు. మీరు అనే మాట మొదటి మాట. ఎవరు వీరు? ఎవరు వీరు? ఇందువలన మీరు అంటూ ఉన్నాడు. ఎవరు వీరు? విశ్వసించిన విశ్వాసులు, చెదిరిపోయిన విశ్వాసులు. ప్రియులరా, అంటే చెదిరిపోయినటువంటి వారందరూ దేని గుండా వెళ్తూ ఉన్నారు? శ్రమల గుండా వెళ్తూ ఉన్నారు. కాబట్టి విశ్వాసులందరికీ ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. అనేక సార్లు మనం వినేటటువంటి బోధలేమిటి అంటే, శ్రమలు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే శ్రమలు లావు, వారికి ఎప్పుడూ ఆదరణే, ఇదిగో వారి బ్యాంకు బ్యాలెన్స్ బాగా ఉంటుంది, వారికి గొప్ప గొప్ప ఇల్లు కలిగి ఉంటారు, ఆస్తి అంతస్తు కలిగినటువంటి వారుగా ఉంటారు అనేటటువంటి తప్పుడు బోధలు సంఘాలలో వినిపిస్తూ ఉన్నాయి. కానీ ప్రియులారా గమనించండి, ఇక్కడ విశ్వాసులను గూర్చి, చెదరిన వారిని గూర్చి మాట్లాడుతూ ఏమంటూ ఉన్నాడు? మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. ఆ మీరు అంటే విశ్వసించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఏముంటాయి? శ్రమలు ఉంటాయి. మొదటిది, దీనిలో ఎవరు ఎక్కువ తక్కువ అని లేదు, సేవకుడు అని లేదు, సంఘ పెద్ద అని లేదు, సంఘ సభ్యుడు అని లేదు. ప్రతి ఒక్కరికి వారి జీవితాలలో ఏముంటాయి? శ్రమలు ఉంటాయి. మొదటిది. రెండవ లక్షణాన్ని ఇక్కడ వ్రాస్తూ ఉన్నాడు చూడండి. ఆ గాని
అవసరమును బట్టి అవసరమును బట్టి అవసరాలు అవసరాలు బట్టే శ్రమలు.
దేనిని బట్టి శ్రమలు ఎందుకు వస్తాయి? గమనించాలి, అర్థం చేసుకోవాలి. నీకు అవసరత ఉంది కాబట్టి దేవుడు నీ జీవితంలో ఏమనుమతిస్తాడు? శ్రమలు. నీ అవసరత ఏమిటో ఎరిగినటువంటి దేవుడు నీ అవసరాన్ని బట్టే నీ జీవితంలో శ్రమను అనుమతిస్తాడు. ప్రియులరా, శ్రమలు అందరికీ వస్తాయి. రెండవది అవసరాన్ని బట్టి వస్తాయి. మూడవది గమనించండి, నానా విధములైన శోధనల చేత. ఎన్ని విధాలు? నానా విధాలు. అంటే ఒకరికి ఆరోగ్య సమస్య, ఒకరికేమో ఆర్థిక సమస్య, ఇంకొకరికి కుటుంబ సమస్య, ఇంకొకరికి ఉద్యోగ సమస్య. అలాగూ ఎన్నో రకాలుగా శ్రమలనేటటువంటివి ప్రతి ఒక్కరి జీవితములో ఉన్నాయి. నాకొచ్చిందో నీకు రావాలని లేదు, నీకొచ్చింది నాకు రావాలని లేదు. అవసరాన్ని బట్టి ఏ శ్రమ నీకు అవసరమో దానినే దేవుడు నీ జీవితములో అనుమతిస్తాడు. మొదటిది, ఇదిగో శ్రమలు అందరికీ వస్తాయి. రెండవది అవసరాన్ని బట్టి వస్తాయి. మూడవది ఈ శ్రమలు శోధనలు అనేటటువంటివి నానా విధాలుగా ఉంటూ ఉన్నాయి. నాలుగవది చూడండి, నాలుగవది ఆ ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ఎంత కాలము దుఃఖము అంటే శ్రమ ఎంత కాలము? కొంచెము కాలమే. అమ్మా, ఈ ఉదయకాలంలో ఇక్కడ కూర్చున్నావు, లేకపోతే ఈ శబ్దయంత్రము ద్వారా వింటూ ఉన్నావు. ఇదిగో దేవుని యొక్క ఉద్దేశము శ్రమలలో ఏమై ఉన్నదో ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నా. చెదరిపోయిన విశ్వాసులు, ఆయా శ్రమల గుండా వెళ్తున్నటువంటి విశ్వాసులు, వారిని హెచ్చరిస్తూ అపోస్తలైన పేతురు రాస్తున్నటువంటి మాటలు. ఇదిగో మీరందరూ శ్రమల గుండా వెళ్తారు, అవి ఈ ఈ అవసరాన్ని బట్టి మీ జీవితంలో వస్తూ ఉన్నాయి. అవి అందరికీ ఒకటే రకం కాదు, అనేక విధాలుగా ఉన్నాయి. ఆ శ్రమలు కొంచెము కాలమే. కాబట్టి ఇదిగో ఈ శ్రమలను బట్టి వెనక వెనకాడద్దు. విశ్వాస జీవితంలో వెనకబడుతూ ఉన్నావేమో, నీ బాధ్యతలను నువ్వు విడిచిపెడుతున్నావేమో, నీ బాధ్యతలను నువ్వు విడిచిపెట్టవద్దు. కానీ ఆ శ్రమలలో నువ్వేం చేయాలి? ఆనందిస్తూ ఆ బాధ్యతలను నెరవేర్చాలి అని హెచ్చరిస్తూ వ్రాస్తున్నటువంటి మాటలుగా మనము గమనించగలం.
చూడండి, ఈ శ్రమలు ఏం చేస్తాయో ఏడవ వచనములో తెలియజేస్తూ ఉన్నాడు.
నశించి నశించిపోవు సువర్ణము
నశించిపోవు సువర్ణము
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా.
ఆ అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది. ప్రియులరా గమనించండి, సువర్ణము అంటే బంగారము, అది శుద్ధి చేయబడుతుంది. ఎలాగూ? బంగారాన్ని ఆ కంసాల దగ్గరకు తీసుకొని వెళ్ళినట్లయితే దానిని ఆ నిప్పుల మీద కాలుస్తాడు. కాల్చినప్పుడు ఆ బంగారంలో ఏదైతే మైలు మస్టు ఉన్నదో అది కాలుతూ ఉంటుండగా ఒక చిన్న గొట్టం లాంటిది తీసుకొని ఊదుతాడు. దాని మీద ఉన్నటువంటి మైలంతా పక్కకి వెళ్ళిపోతుంది. ఆ కాల్చబడినటువంటి ఆ బంగారము శుద్ధ సువర్ణము, అంటే మిక్కిలి పరిశుద్ధమైనటువంటి సువర్ణంగా మార్చబడుతూ ఉంది. కాబట్టి బంగారము శుద్ధపరచబడాలి అంటే ఏమవసరము? కాల్చబడాలి. అది అగ్ని చేత కాల్చబడితేనే అది శుద్ధము చేయబడదు. అలాగే విశ్వాసుల జీవితాలు ఎప్పుడైతే శ్రమల గుండా వెళ్తాయో, ఎప్పుడైతే కష్టాల గుండా వెళ్తాయో, ఆ కష్టాలు మనిషిని, విశ్వాసిని ఏం చేస్తాయి? పరిశుద్ధపరుస్తాయి. మనలో ఉండేటటువంటి పాపాన్ని అవి తీసివేస్తాయి. ప్రభైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క సారూప్యములోనికి మనలను మారుస్తాయి. చూడండి, హెబ్రీయులకు వ్రాసినటువంటి పత్రిక పన్నెండు పన్నెండవ అధ్యాయం. హెబ్రీయులకు వ్రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనాన్ని చూడండి. పదవ వచనం, వారు
వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టము వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని
ఆ కొన్ని దినముల మట్టుకు తమకిష్టము వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని
మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని
మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని
మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు.
ఆ శిక్ష అనే దాని గురించి వివరణ అపోస్తలుడైనటువంటి పౌలు అంటూ ఉన్నాడు. శిక్ష ఎందుకు? శిక్ష ఎందుకు? మొదటిది మనము పేతురు పత్రికలో గమనించాం, మనలను పరిశుద్ధపరుస్తుంది అని.
పరిశుద్ధ
ఇక్కడ మనము గమనించినట్లయితే ఆ పౌలేమంటూ ఉన్నాడు?
శ్రమలు మేలు కొరకే.
ఆ మేలు కొరకే అంటూ ఉన్నాడు. ఏమిటి ఆ మేలు? ఏమిటి ఆ మేలు? చూడండి, ఆ వచనంలోనే ఆ మీరు వెంట నా వెంట రావాలి. ఆ ఆ వచనంలోనే గమనించండి.
వారు కొన్ని దినముల మట్టుకు మమ్మ తమకిష్టము వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని
ఈ లోక సంబంధమైనటువంటి తల్లిదండ్రులు వారు తమ పిల్లలను తమకిష్టం వచ్చినట్టు శిక్షించారు.
కానీ మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని
కానీ ఆ ఏమిటి శిక్ష వలన జరిగేటటువంటి ఉపయోగం ఏమిటి?
పరిశుద్ధతలో.
పరిశుద్ధతలో మనమేమవుతామట? పాలు పొందుతాము. ఎవరి పరిశుద్ధతలో? ఆ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధత, దేవుని పరిశుద్ధతలో మనము పాలు పొందునట్లుగా దేవుడు ఏం చేస్తాడట? మనలను శిక్షిస్తాడు. ఈ శిక్ష ఆ మేలా చెడ? మేలుకరమైనదే. ప్రియులారా గమనించండి. కాబట్టి విశ్వాసి తన విశ్వాస జీవితములో వచ్చినటువంటి శ్రమలను బట్టి ఏం చేయాలి? ఏడవాలా లేకపోతే సంతోషించాలా? సంతోషించాలి. ఎందుకోసం? అవి మనలను పరిశుద్ధపరుస్తాయి. అవి మనము క్రీస్తు సారూప్యములోనికి మార్చబడేటట్టుగా చేస్తాయి. అందు నిమిత్తమే ఈ విషయాలను పేతురు తన పత్రికలో వ్రాస్తూ ఉన్నాడు. వ్రాసి వారిని ప్రోత్సాహపరుస్తూ ఉంటూ ఉన్నాడు. రండి, ఇప్పుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలోనికి వెళ్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. ఈ వచనం అందరూ చెప్పాలి. నేను చెప్తారా? నాతో పాటు చెప్తారా? నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా గమనించండి, ఇక్కడ మన అంశం ఏమిటి అంటే పరిశుద్ధత. పరిశుద్ధత. దేవుడు అంటూ ఉన్నాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండాలి. ఇక్కడ నాలుగు కారణాలు నేను చూపించి ఈ మొదటి సెషన్ను నేను ముగిస్తాను. నాలుగు కారణాలు మనం ఎందుకు పరిశుద్ధులంగా జీవించాలి, మనం ఎందుకు పరిశుద్ధులంగా జీవించాలి అనే దానికి నాలుగు కారణాలు ఈ వాక్య భాగంలో నుంచి మీకు నేను చూపించి ముగిస్తాను. ప్రియులారా గమనించండి, మనము చదువుకున్నటువంటి వచనములో దేవుడు పలుకుతున్నటువంటి మాట, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని మాట్లాడుతూ ఆ తర్వాత మాట జాగ్రత్తగా గమనించండి. కాగా మీరు, అక్కడ ఆపుదాం, మీరు విధేయులగు పిల్లలై.
మీరు విధేయులకు పిల్లలై.
దేనికి విధేయత చూపాము? దేవునికి విధేయత చూపాము. ప్రియులారా గమనించండి, వాస్తవానికి మొట్టమొదట మనము సువార్తకు విధేయత చూపాము. మొదట సిలువ సువార్త ప్రకటించబడింది. ప్రభైనటువంటి యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో మన కొరకు బలియాగమైనటువంటి విధానము, ఆయన కలువరి సిలువలో తన రక్తాన్ని దారగా కార్చి మరణించి సమాధిలో పెట్టబడి మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఈ సిలువ సువార్త ప్రకటించబడగా ఎవరైతే ఈ సిలువ సువార్తకు విధేయత చూపారో వారేమయ్యారు? రక్షించబడ్డారు. ఇదిగో రక్షింపబడినటువంటి వారు దేవునికి ఏం చూపారు? ఈ సిలువ సువార్తకు విధేయత చూపారు, దేవుని ఆజ్ఞకు విధేయత చూపారు. ఇప్పుడు విధేయత చూపినటువంటి వారిని ఇక్కడ ఏమంటూ ఉన్నాడు? మీరు ఏమయ్యారు? పిల్లలయ్యారు. అంటే మనము పిల్లలమైతే దేవుడు ఏమవుతున్నట్టు? ఆయన తండ్రి. దేవునితో మనకున్నటువంటి సంబంధం ఏమిటి? ఆయన తండ్రి, ఆ మనము ఆయన పిల్లలు. పిల్లలకు ఎవరి లక్షణాలు ఉంటాయి? ఆ తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకి ఉంటాయి. దేవుని యొక్క లక్షణం ఏమిటి? ఆయన పరిశుద్ధుడు. ఆయన పిల్లలమైనటువంటి మనకు ఉండవలసిన లక్షణం ఏమిటి? పరిశుద్ధత. కాబట్టి మొదటి కారణం ఏమిటి అంటే దేవునితో మనకున్నటువంటి సంబంధాన్ని బట్టి.